హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel food as a culture. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసరికి పొటాటో ఫ్రై అండి. క్రిస్పీ క్రిస్పీగా, పొడి పొడిలాడుతూ, కరకరలాడుతూ, ఈజీగా, సింపుల్గా, టేస్టీగా రైస్లోకి, సాంబార్, రసం, పప్పులోకి సూపర్ కాంబినేషన్ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు పెద్ద సైజు బంగాళదుంపలను తీసుకొని పై తొక్క తీసేసి వాటర్లో బాగా శుభ్రం చేసుకొని మీడియం సైజుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కొంచెం కొంచెంగా ఆయిల్లో యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ చక్కగా వేగిపోయి లోపలి వరకు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలన్నీ పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని తాలింపు గింజలను వేసుకోండి. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు 4, కరివేపాకు వేసుకోండి.
ఈ తాలింపు కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పును అనేది యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకుని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. క్రిస్పీ క్రిస్పీగా పొడి పొడిలాడుతూ పొడి పొడిగా టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.